నమస్తే, welcome to Sujatha's world. ఈరోజు మన వీడియో వచ్చేసి పల్లీ చట్నీ ఎలా చేయాలో చూద్దాము. ఇలా చేసిన పల్లీ చట్నీ దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్ని టిఫిన్స్లోకి బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడయ్యాక ఒక కప్పు పల్లీలు తీసుకుని స్టవ్ సిమ్లో పెట్టుకుని పల్లీల్ని దోరగా వేయించుకోవాలి. స్టవ్ హైలో పెట్టి వేయించామంటే పల్లీలు పైన కలర్ వస్తాయి కానీ లోపల పచ్చితనంగా ఉంటాయి. అందువల్ల స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అలా దోరగా వేయించుకుని పొట్టు తీయకుండా అలాగే మిక్సీ జార్లో వేయాలి. తర్వాత అదే ప్యాన్లో ఒక 4-5 పచ్చిమిర్చీలు వేసుకుని ఒక స్పూన్ అంత ఆయిల్ వేసి పచ్చిమిర్చీలు కలర్ మారకుండా వేయించుకోవాలి. అలా వేయించిన పచ్చిమిర్చీలని కూడా మిక్సీ జార్లో వేద్దాము. 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, తగినంత సాల్టు, ఒక రెమ్మ చింతపండు, 4 రెబ్బలు కరివేపాకు వేసి గ్రైండ్ చేసుకున్నాము. కొంచెం అంత వాటర్ వేసి గ్రైండ్ చేసిన ఈ చట్నీని ఎంత పలచగా కావాలంటే అంత పలచగా వాటర్ వేసి కలిపేసుకుని పక్కన పెట్టేసి తాలింపు పెట్టుకుందాము. అదే ప్యాను స్టవ్ వెలిగించి పెట్టేసి ఒక స్పూనున్నర ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు వేసి తాలింపుని దోరగా వేయించుకోవాలి. అలా వేగుతుండగా 4 రెమ్మల కరివేపాకు కూడా వేసి ఈ తాలింపుని చట్నీలో కలుపుకోవటమే. ఇలా చేసిన ఈ చట్నీ దోశల్లోకి, ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఇంకా వేరే ఏ టిఫిన్స్లోకైనా బాగుంటుంది. ఇలా చేసి పెట్టామంటే పిల్లలు టిఫిన్స్ తినని మారం చేస్తారు కదా, ఈ చట్నీ చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. చూసారుగా, మీరు ఒకసారి ట్రై చేయండి.